Welcome to V ten news. Bantumilli కృష్ణా జిల్లా ఇంటర్మీడియట్ ఫలితాలలో బంటుమిల్లి వాగ్దేవి జూనియర్ కాలేజీ విద్యార్థుల ప్రభంజనం. ఇంటర్ ఫలితాలలో బంటుమిల్లి వాగ్దేవి జూనియర్ కాలేజీ విద్యార్థులు విజయ కేతనం ఎగురవేశారు. వాగ్దేవి జూనియర్ కాలేజ్ డైరెక్టర్ ఎం రఘునాథ్ మీడియాతో మాట్లాడుతూ, సెకండ్ ఇంటర్ ఫలితాల్లో టి సాయి ప్రసన్నకి తొమ్మిది వందల ఎనభై మూడు మార్కులు, బి ప్రవళికకి తొమ్మిది వందల ఎనభై మార్కులు, పి మేరీకి తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు వచ్చినవని ఆయన తెలియజేశారు. అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాలలో బి క్రాంతి శ్రీకి నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, కె శ్రీవల్లికి నాలుగు వందల యాభై ఐదు మార్కులు, బి పురందేశ్వరికి నాలుగు వందల యాభై రెండు మార్కులు సాధించి వాగ్దేవి జూనియర్ కాలేజీకి ఎనలేని కీర్తి ప్రతిష్టలు సాధించారని ఆయన తెలియజేశారు. వీటితో పాటుగా ఎంపీసీ, బైపీసీ, సిఈసి గ్రూపులలో తొంభై రెండు మంది విద్యార్థులు ఏ గ్రేడ్లను సాధించారని ఆయన తెలియజేశారు. ఎనభై తొమ్మిది శాతం పాస్ పర్సంటేజ్ తో కళాశాల అద్భుత ఫలితాలను సాధించిందని, దీని పట్ల విద్యార్థులకు, తల్లిదండ్రులకు, కాలేజీ సిబ్బందికి యాజమాన్యం తరపున కళాశాల డైరెక్టర్ ఎం రఘునాథ్, కళాశాల ప్రిన్సిపల్ పి నాగబాబు, ఉపాధ్యాయులు శుభాకాంక్షలు తెలియజేశారు.
గ్రేడ్లు, నలభై మందికి బి గ్రేడ్లు, మీ ముప్పై మందికి సి గ్రేడ్లు సాధించి తొంభై రెండు శాతం రిజల్ట్ సాధించారు సెకండ్ ఇయర్ ఫలితాల్లో. అలాగే మొదటి సంవత్సరం ఫలితాలు చూస్తే కాలేజీ బందర్ స్థాయిలోనే ఒక అద్భుతమైన మార్క్ సాధించింది. మొదటి సంవత్సరం స్థాయి ఫలితాల్లోనే ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫోర్ సిక్స్టీ ఫోర్ సాధించినటువంటి మా బి కాంతిశ్రీ అనే పాప నెంబర్ వన్ స్థానంలో నిలిచింది కాలేజ్ తరఫున. అలాగే కె శ్రీవల్లి నాలుగు వందల యాభై మా నాలుగు వందల యాభై ఐదు మార్కులు నాలుగు వందల డెబ్బై మార్కులు సాధించగా, బి పురంధరేశ్వరి అనే పాప నాలుగు వందల యాభై రెండు సాధించి తృతీయ స్థానంలో నిలిచింది. అలాగే లిఖిత అనే పాప కూడా నాలుగు వందల యాభై రెండు సాధించింది. ఇవన్నీ కూడా వాగ్దేవి కీర్తి ప్రతిష్టలని మరింత పెంచే మార్గ విధంగా ఉన్నాయి ఫలితాలు. ఈ వాగ్దేవి అనేది ప్రతి సంవత్సరం ఇలాంటి ఫలితాలు సాధించి బంటుమిల్లిలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ విత్ నామినల్ ఫీజెస్తో అందిస్తున్నటువంటి ఏకైక విద్యా సంస్థగా మరొకసారి విజయదుందుభిని తన స్థానాన్ని పదిలం చేసుకుంది. అలాగే మా ఈ గత ఏడాది ఫలితాలు, అంతకుముందు ఏడాది ఫలితాలు, అంతకుముందు ఏడాది ఫలితాలు, గత ఐదేళ్ల ఫలితాలు చూస్తే చాలా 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 బ్రహ్మాండమైన రిజల్ట్ సాధిస్తున్నటువంటి మా అధ్యాపక బృందానికి కానీ, ఎంత కష్టపడి ఈ మార్కులు సాధించినటువంటి మా విద్యార్థులకు కానీ, వీళ్ళని ఈ స్థానంలో ఉంచడానికి ఇంటి దగ్గర వీళ్ళకి కావాల్సినటువంటి అన్ని అవసరాలని సమకూరుస్తూ వాగ్దేవి విద్యా సంస్థలను ఎంపిక చేసి చదవడానికి దోహదపడి పడే పరిస్థితులను కల్పించినటువంటి ఈ తల్లి మా పేరెంట్స్కి కానీ వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వాగ్దేవి అనేది రాబోయే కాలంలో ఇంకా మరిన్ని విజయాలు సాధించాలి. ఈ సంవత్సరం ఈ విద్యా సంవత్సరం నుంచి వాగ్దేవి విద్యా సంస్థల్లో ఇంకొక విద్యా సంస్థ చేరబోతుంది. అదేంటంటే వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఈ సంవత్సరం నుంచి దానికి అడ్మిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. వాగ్దేవి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా ఇలాంటి ప్రతిభనే కనబరిచి బంటుమిల్లి స్థానంలో నెంబర్ వన్ స్థాయిలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you one and all.
Vagdevi కాలేజ్లో జూనియర్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నేను మొన్న వచ్చిన రిజల్ట్స్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫోర్ తెచ్చుకున్నాను. దానికి కారణమైన మా ప్రిన్సిపల్ రఘు సార్, మా పేరెంట్స్ అండ్ మా టీచర్స్కి చాలా thanks.
యాజమాన్యానికి, సిబ్బందికి నా ధన్యవాదాలు. నా పేరు భూపతి ప్రవళిక. నేను వాగ్దేవి జూనియర్ కాలేజ్ బంటుమిల్లిలో చదువుతున్నాను. నాకు సెకండ్ ఇయర్ ఇంటర్లో తొమ్మిది వందల ఎనభై మార్కులు సాధించాను. నా మార్కులకు కారణమైన వాగ్దేవి ప్రిన్సిపల్ సార్ రఘు సార్కి, మా టీచర్స్కి, మా పేరెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలు.
అందరికీ వాగ్దేవి కాలేజీ మేనేజ్మెంట్ తరపున, అలాగే అధ్యాపక బృందం తరపున ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో వాగ్దేవి కాలేజీ నుంచి మొదటి సంవత్సరమే కానీ రెండవ సంవత్సరం విద్యార్థులు మంచి ప్రతిభతో, వారి యొక్క జ్ఞానముతో, అలాగే అధ్యాపకుల యొక్క సలహాలతో.